అందరికీ నమస్కారము. ఇంక ఇవి అయితే పచ్చి అనుములు. ఈ అనుములతోటి మనము చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. పెద్దవాళ్ళు చేసినవి కొన్ని, ఈ రోజులలో చేసుకునేటివి కొన్ని, రకరకాల వీడియోస్ ఉంటాయి. ఇప్పుడైతే వీడియోలలో చూసి అన్నీ చేసుకోవడము, తెలుసుకోవడము. ఇంకా పెద్దవాళ్ళు మనం చెప్పేదాకా ఎక్కడ వింటానము, వాళ్ళు చూపించినా చూడము, చేసి పెడితే తినగలుగుతాం. వాళ్ళు చేస్తా అంటే చూసే టైము ఉండదు, వినే ఓపిక ఉండదు. అలా చేసుకుందామని అనిపించదు మనకు. దొరికితే కొనుక్కొని తిందాం అన్నట్టు ఉంటుంది. ఇంకా ఇలా ఇవైతే తొందరగా ఉడికిపోతాయి మనకు, ఎక్కువ టైం పట్టదు ఇవి ఉడకడానికి కూడా. కొంచెం వాటర్ వేయాలి, సాల్ట్ వేయాలి, ఉడకబెట్టాలి, మంచి టేస్ట్ ఉంటాయి. ఈ ఉడకబెట్టి పక్కకు పెట్టేసుకొని దీంతో ఎన్ని ఉంటే అన్ని, ఎన్ని వాడాలనుకుంటే అన్ని డైలీ కూడా కొన్ని వాడుకోవచ్చు మనం. ఒకే రకం కాకుండా ఎన్నో రకాలు చేసుకోవచ్చు వీటితోటి. ఇవి ఉన్నాయంటే కర్రీస్ చేసుకోవచ్చు, స్నాక్స్ చేసుకోవచ్చు, మనము గుగ్గిళ్ళలాగా తినేయవచ్చు రకరకాలు. ఇంకా ఇప్పటి పిల్లలకు కావాల్సినట్టు వాళ్ళకు నచ్చేలాగా చేయాలంటే ఇలా చేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ మనము కచ్చాపెచ్చగా గ్రైండర్కి వేసేసుకోవాలి. పేస్ట్ మెత్తగా చేయకూడదు, కొంచెం వక్క ముక్కగా చేసేసుకోవాలి. ఇంకా మనకు కావాల్సినంత బియ్యం పిండి తీసేసుకొని, కొంచెం బియ్యం పిండి ఎక్కువ తక్కువ తీసుకొని మనకు ఉడకబెట్టిన గింజలు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర వేసుకోవాలి, మనం చేసిన పచ్చిమిర్చి కారం వేసుకోవాలి. ఇంకా దీంట్లో ఈ ఉడకబెట్టిన గింజలు వేసేయాలి. వేసేసి మంచిగా మళ్ళీ తగినంత సాల్ట్ పిండిలో వేసుకొని కలిపేసుకోవాలి. ఇదే పిండి ఇట్లా కలుపుకొని కూడా 2-3 రకాలు చేసుకోవచ్చు. ఇలా కొంచెం వాటర్ వేసేసి ఇడ్లీ పిండిలాగా కలిపేసుకోవాలి. మరీ వాటర్ వాటర్ కలపకూడదు, మనకి ఇడ్లీ పిండిలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం ఎక్కువ వాటర్ వేయకూడదు. కానీ టేస్ట్ అంటే ఇంకా మనము మర్చిపోలేని టేస్ట్ ఉంటుంది. ఇవి మనము గుగ్గిళ్ళు ఉత్తగా తిన్న దానికంటే కూడా ఇలా బియ్యం పిండిలో కలిపి మనము కుడుములు చేసుకోవచ్చు. ఇప్పుడు పిల్లలకు నచ్చేలాగా స్వీట్ ముక్కల్లాగా కట్ చేసి ఇవ్వచ్చు. ఇంకా రకరకాలు చేసి ఇవ్వచ్చు వాళ్ళకి, ఎలా అంటే అలా. ఇలా కలిపిన పిండితోటి టిక్కీలాగా కూడా చేసేయచ్చు. ఏ వంట చేసుకున్నా కానీ కొంచెం మార్పుతోటి ఉంటుంది. మనము మళ్ళీ ఇది రకరకాలు చేసుకోవచ్చు అన్నం కదా అని ఎలా పడితే అలా చేయకుండా కొంచెం కొంచెం మార్పులతోటి రకరకాల వంటలు ఉంటాయి. ఇలా ప్లేట్కి అయితే కొంచెం నెయ్యి రాసేసుకొని మనం కలిపింది ఇంకా ఈ పళ్ళెంలో ఎట్లా వేసేసుకోవాలి.
ఇంకా వంట సోడా గిట్ల ఏం వేసుకోకూడదు. వంట సోడా వాడడం తగ్గించుకుంటేనే ఇంకా మంచిది. దీంట్లో వంట సోడా వేయద్దు, ఏం వేయద్దు. ఇంకా దీన్ని మనం సమానంగా అనేసేయాలి. మనకు కేక్ లాగా రెడీ అయిపోతుంది. అనువులతో తినాలనుకున్నాం కాబట్టి ఒక అనువులనే వేసేసాము. ఇవే ఎక్కువ వేసుకొని కొత్తిమీర కూడా ఎక్కువ వేసుకున్నామంటే టేస్ట్ మనకు మంచిగా ఉంటుంది. స్పైసీ కావాలనుకుంటే స్పైసీ వాళ్ళు తినే వాళ్ళని బట్టి పచ్చిమిర్చి కారం వేసేసుకోవాలి. ఇంకా ఇలా ఒక గిన్నెలో నీళ్ళు పెట్టేసుకొని ఒక స్టాండ్ వేసుకొని దాని మీద ఈ ప్లేట్ పెట్టేసుకోవాలి. పిండిది ప్లేట్ పెట్టేసినామంటే మనం మూత పెడితే ఆవిరికే ఉడికిపోతుంది. మనకు దీనికి ఆయిల్తో సంబంధం లేదు, మనము ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు ఆవిరితోటి మంచిగా నీట్గా ఉడికిపోతుంది. టైం కూడా ఎక్కువ పట్టదు, తొందరనే అయిపోతుంది మనకు. ఇలా మనం మూత తీసేసి కేకు కదా చెక్ చేసుకున్నట్టే ఒక చాకు తోటి చెక్ చేసుకున్నామంటే అంటకుంటున్నదంటే ఉడికిపోయినట్టు, ఇంకా ఈజీగా అయిపోతుంది అన్నట్టు. ఇంకా ఈ ప్లేట్ తీసేసి ఇంకొక ప్లేట్లో కూడా మళ్ళీ వేసేద్దాము. చాలా బాగా ఇట్లా వదిలిపెడితే చూడండి, మనం నెయ్యి రాసాం కదా, ప్లేట్ నుండి వదిలేసింది చుట్టూ ఉడికేసరికి. మళ్ళీ ఈ ప్లేట్ కూడా పెట్టేసాము, ఇది కూడా అలానే ఉడికిపోతుంది మనకు. ఇంక ఇవి మొత్తం రెడీ అయిన తర్వాత మనకు నచ్చిన విధంగా పీసులు కట్ చేసేసుకోవచ్చు. కానీ ఒక్కసారి ఇలా చేసి చూసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో, మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఇదైతే మనం పాత రోజులు అప్పుడు చేసేటియే, కానీ మనము కొంచెం అప్పుడు కుడుముల్లాగా చేసుకునేది. ఇప్పుడు పిల్లలకు కుడుములు అంటే నచ్చుతుంది, నచ్చదు. ఇలా కేక్ లాగా చూసిందంటే ఇష్టంగా తింటారు. మనం వాళ్ళకి ఎలా అంటే అలా కట్ చేసి ఇవ్వచ్చు. కుడుములు కూడా మనము రౌండ్గా చేసేసుకోవచ్చు ఇదే పిండితోటి. ఇలానే కలుపుకోవాలి. ఇంకా గడ్డిలా పెట్టి చేసుకుంటే ఇంకా వేరే టేస్ట్ వస్తుంది. కుడుములు అంటే మనము నీళ్ళల్లో గడ్డి పెట్టి అది బాగా మసులుతూ ఉంటే గడ్డి పైన రౌండ్గా చేసి కుడుములు అలా చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు అవన్నీ ఏం దొరకాయి కాబట్టి ఈజీగా ప్లేట్లో పెట్టి ఇలా కట్ చేసుకోవచ్చు. మనకు వాళ్ళకు పిల్లలకి ఎలా నచ్చితే అలా పీసులు కట్ చేయవచ్చు. ఈజీగా వచ్చేస్తాయి, వాళ్ళు చూడగానే తినేలాగా ఉంటాయి, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి ఈ పచ్చి అనువులు దొరికిన రోజులు వాడడం వల్ల అయితే చాలా మంచిది. పిల్లలకు టిఫిన్ లాగా కానీ స్నాక్స్ లాగా సాయంత్రం కానీ పెట్టడానికి బాక్సులో కూడా బాగుంటాయి. ఇంకా ఎప్పుడైనా తినచ్చు ఇవి. కొంచెం వాళ్ళకి నచ్చిన సాస్ తోటో దేనితోటో వాళ్ళు తినేలాగా కూడా పెట్టచ్చు. ఇంకా ఇంట్లోకి చట్నీ ఇట్లా ఏం అవసరం ఉండదు. మనం పచ్చిమిర్చి కారం వేసాం కాబట్టి ఆ స్పైసీ మనకు కొత్తిమీర ఫ్లేవరు అది సరిపోతుంది. ఈ అనువులతోటి మంచి టేస్ట్ వస్తుంది. తింటూ ఉంటేనైతే ఇంకా అనువులు పిండి కొత్తిమీర అన్నీ కలిసి మనము తింటూ ఉంటే మంచి టేస్ట్ ఉంటుంది. చాలా రకాలు మనకు ఫుల్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ రకరకాల వీడియోస్ ఉన్నాయి. పాత రోజుల వంటలు, మనం ఇప్పుడు చేసుకునే వంటలు, ఇంట్లో ఉన్న వాటితోటి అన్నీ వేరే వేరే రకరకాలు బాగా కొనుకొచ్చి చేసుకోకుండా మనకి ఇంట్లో ఉన్న వాటితోటే వంటలు టేస్టీగా రెడీ కావడానికి మనమైతే ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకుంటాను. ఫుడ్ కలర్లు కూడా ఎక్కువ వాడకుండా ఇలా చాలా రకాల వంటలు ఉన్నాయి. వీడియోస్ చూసి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. షార్ట్ వీడియోల కంటే కూడా మనం ఫుల్ వీడియోలు చూసామంటే మంచిగా అర్థమైపోతుంది. ఏది ఎంతసేపు కలుపుకోవాలి, ఎంతసేపు ఉడకాలి అనే టైమింగ్ కూడా తెలుస్తుంది మనకు. మధ్య మధ్యలో ఏదో వేసుకుంటా ఉంటాము, ఏదో వేసుకుంటాము. మనం ఇలా వీడియో జరిపి చూడడం వల్ల కూడా అర్థం కాదు. ఆహా.